చాలా ఆనందకరమైనటువంటి వీడియో, చాలా ఎమోషనల్ వీడియో. నా లైఫ్లో అన్ని వీడియోల కల్లా ఈ వీడియోని నేను ముసలోడయ్యాక కూడా చూసుకుంటాను. ఇలా కూర్చొని మాట్లాడతాను అనుకోవటం కూడా చాలా అరుదుగా జరిగేటువంటి సిచ్యువేషన్. ఆ దేవుడు నాకు ఏది ఇవ్వాలో అది నా లైఫ్లో ఫుల్ఫిల్ చేశాడు. ఒక తండ్రి పాత్ర నేను పోషించానని మాత్రం చాలా గర్వంగా, హ్యాపీనెస్గా చెప్పుకుంటాను. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సమక్షంలో బాగా జరిగింది. జబర్దస్త్లో ఎన్నో ట్రాక్లు వస్తూ ఉంటాయి. ఆ ట్రాక్లో పాటు ఇది కూడా ఒక రైల్వే ట్రాక్ లేకపోతే ఏదో ట్రాక్ అనుకొని ఉంటుంటారు. నాన్న అనే పిలుపుకి చాలా దగ్గరలో ఉన్నాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Chantabbai. చాలా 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 ఆనందకరమైనటువంటి వీడియో, చాలా ఎమోషనల్ వీడియో.
సో
నా లైఫ్లో అన్ని వీడియోల కల్లా ఈ వీడియోని నేను ముసలోడయ్యాక కూడా చూసుకుంటాను. నా విషయంలో చాలా స్పెషల్ స్పెషల్ వీడియో అనమాట ఇది. సో ఇప్పటివరకు చేసిన వీడియోలో అన్నిటికల్లా చాలా ఆనందకరమైనటువంటి, చాలా హ్యాపీనెస్గా చేస్తున్నటువంటి ఈ వీడియో. ఈ వీడియో నాకు చాలా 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 స్పెషల్ వీడియో. ఎందుకంటే యూట్యూబ్లో మనం పెట్టేటువంటి ఏ వీడియోనైనా కూడా కొన్ని సంవత్సరాల తర్వాత, గడిచిన తర్వాత చూసుకుంటే హ్యాపీనెస్ చాలా చాలా థ్రిల్గా ఉంటుంది. మనం ఒక్కలమే కూర్చోనో లేకపోతే మన కుటుంబ సమేతంగా మన ఫీలింగ్స్ని ఆ రికార్డ్ చేసిన దాన్ని యూట్యూబ్లో వీడియో చేసి తర్వాత చూస్తే ఫీల్ వేరు ఉంటుంది. సో ఈ వీడియో మళ్ళీ నాకు ఒక టైం క్యాప్సిల్ లాగా నాకు హెల్ప్ అవుతుంది. ఇప్పుడు దాకా ఏం గురించి చెప్తున్నానో, ఏం చెప్పబోతున్నానో, దేనికి ఇంత హ్యాపీగా ఉన్నానో మీకు తెలుసు ఆ విషయం.
సో
సో మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. చాలా రోజుల నుంచి చాలా మంది వెల్ విషర్స్ కానీ లేదా నా నుంచి ఇంకా మంచి వార్త వినాలనుకునేటువంటి నా స్నేహితులు కానీ, నా బంధుమిత్రులు కానీ, సో చూస్తున్న ప్రేక్షకులు కానీ, నన్ను అభిమానించేటువంటి వ్యక్తులు అందరూ కూడా అందరికీ thank you thank you thank you thank you very very much. ఎందుకు అంటే మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి పవర్ఫుల్ ఆశీర్వాదాలతో నా కెరియర్ చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా బిల్డ్ చేసుకున్నాను కెరియర్ని కూడా. దాని వెనక మీ అందరి సపోర్ట్ లేకపోతే ఈరోజు నేను ఇక్కడ ఇలా కూర్చొని మాట్లాడతాను అనుకోవటం కూడా చాలా అరుదుగా జరిగేటువంటి సిచ్యువేషన్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ స్థాయిలో ఉన్నందుకు, నన్ను ఇక్కడ కూర్చోబెట్టినందుకు నన్ను అభిమానించే వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇది చాలా స్పెషల్ వీడియో అని చెప్పాను కదా, ఈ పాటికి మీ అందరికీ అర్థమై ఉంటుంది ఏంటి స్పెషల్ వీడియో, ఏం చెప్పాలనుకుంటున్నాను అని. అన్ని వీడియోలలో పడ్డ ఆనందం కంటే ఈ వీడియోలో మీరు నన్ను చూస్తున్నారు కదా, చాలా ఆనందం, చాలా అంటే it's a very emotion journey గురించి నేను చెప్పాలనుకున్నాను అనమాట. The special thing అంటే మనం జీవితంలో ఏదన్నా ఒకటి ఊహిస్తే అది జరిగిందనుకోండి ఆనందం వేరు, ఏదైతే జీవితంలో ఊహించింది జరిగితే ఆనందం వేరు. నా లైఫ్లో నేను ఎప్పుడు ఊహించనివి కొన్ని జరిగాయి. ఊహించనివి జరిగితేనే లైఫ్ ఇలా ఉంది, థ్రిల్గా ఉంది. ఇంకా ఊహిస్తే జరిగితే ఇంకా లైఫ్ థ్రిల్ చాలా వెరైటీగా ఉంటుంది. దేవుడు అంతే కదండి, మనం ఏది ఊహిస్తామో దానికి భిన్నంగా చేసే వ్యక్తే దేవుడు. సో దేవుడికి కూడా తెలుసు ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవరికి ఏది ఇస్తే వాళ్ళు ఆనందపడతారు అని. సో నా విషయంలో మాత్రం నేనెంత కోరుకున్నా ఆ దేవుడు నాకు ఏది ఇవ్వాలో అది నా లైఫ్లో ఫుల్ఫిల్ చేశాడు. అది ఏదైనా నా కెరియర్ని నేను బిల్డ్ చేసుకున్నప్పటి నుంచి, నా బాల్యంలో నేను పడ్డ కష్టాలు కానివ్వండి, లేదా నేను నా మిమిక్రీ ప్రయాణంతో నేను అంచెలంచెలుగా ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వచ్చినటువంటి సందర్భంలో అయినా, నా ఎవ్రీ మూమెంట్లో నేను ఒక రాకేష్ అని ఒక వ్యక్తి వరంగల్ నుంచి హైదరాబాద్కి నా ప్రయాణంలో అయినా, వచ్చిన తర్వాత ఇక్కడ పడ్డ నేను స్ట్రగుల్స్నైనా, నా మిమిక్రీ అనేటువంటి ఒక ఆర్ట్ ఫామ్తో ఒక్కొక్క స్టెప్ ఎక్కి నన్ను నేను బిల్డ్ చేసుకునే విధానాలైనా ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ నాకు ఆ దేవుడు ఆశీస్సు ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆయన ఆశీర్వాదాల వల్లే నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. ఇక్కడ ఉండి మీ అందరి ఆశీర్వాదాలతో ఇంకా ఇంకా ముందుకెళ్తూనే ఉన్నాను. నా స్ట్రగుల్స్ నుంచి నేను అనుకోనుండను నా లైఫ్ ఇలా ఉంటుంది, నా లైఫ్ నేను ఇలా బిల్డ్ చేసుకోబోతున్నాను అని. ఆయనే నేను పడ్డ కష్టానికి ఈరోజు ప్రతిఫలం. అది ఎవరి లైఫ్ అయినా కూడా మనం ఎవరి కోసమో చేయం మన లైఫ్ని, మన కోసం మనం చేసుకుంటూ ఉంటూ మన హార్డ్ వర్క్ మనం చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ఆ దేవుడు కూడా మనల్ని ఒక కన్నేసి అబ్జర్వేషన్ చేస్తూనే ఉంటాడు. నా విషయంలో జరిగింది. దాని తర్వాత నాకు గొప్ప థింగ్ మా అమ్మ అనే ఒక బంధం, ఆ ఎమోషన్ నా జీవితంలో నేను ఆమెని ఒక గొప్ప స్థాయిలో పెట్టాలి అన్న నా ప్రయత్నం నేను హండ్రెడ్ పర్సెంట్ నేను సక్సెస్ అయ్యి, ఆ దేవుడి వల్ల మీ అందరి ఆశీర్వాదాల వల్ల సక్సెస్ అయ్యాను. ఆమె పడ్డ కష్టానికి ఆమె నన్ను ఒక కొడుకు ఒక మంచి స్థానంలో ఉంటే బాగుంటుంది అని అనుకున్న ఆ ఎమోషన్కి నేను హండ్రెడ్ పర్సెంట్ మా అమ్మగారి ఆశీర్వాదాలు. నిజం చెప్పాలి అంటే ఇప్పటివరకు నేను వాడిన దేవుడు దేవుడు అనే పదాల కన్నా మా అమ్మ ఆశీర్వాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అంటే నేనే పని చేసినా ఆమె చేసే పూజలే కదా నన్ను ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టింది. సో ఆమె ప్రతిరోజు ఆమె చేసే పూజలన్నీ కూడా నాకు నా కోసమే, నా కోసమే, నా కోసమే. సో మా అమ్మగారిని నేను బాగా చూసుకోవడంలో నేను సక్సెస్ అయ్యా. ఇంకా బాగా చూసుకోవాలి మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల. ప్రతి కొడుకు కూడా అలా అనుకు అనుకోవాలి కూడా. ఎందుకు అంటే వాళ్ళు మన గురించి ఏమి ఆశించకుండా ఈరోజు మనల్ని భూమి మీదకి తీసుకొచ్చి అమ్మని, దాని తర్వాత తమ్ముడు, తమ్ముడిని నేను చూసుకున్నంతగా నా పరిధిలో నేను బాగా చూసుకున్నాను, బాగా చదివించుకున్నాను ఒక తండ్రి స్థానంలో ఉండి. My emotion కొన్ని చెప్పొచ్చు, కొన్ని చెప్పకూడదు. సో కొన్ని విషయాలు నేను మాత్రం చెప్పలేను, కానీ ఒక విషయం మాత్రం నేను ఖరాఖండిగా చెప్పగలను. నా ఇంటికి నేను ఒక తండ్రి పాత్ర నేను పోషించానని మాత్రం చాలా గర్వంగా హ్యాపీనెస్గా చెప్పుకుంటాను. ఎందుకంటే నాన్న అనే పిలుపు నేను పిలిచి నాకు ఊహ తెలిసి నేను నేను పరిపూర్ణంగా పిలిచిన సందర్భాలు చాలా చాలా తక్కువ. బాధ్యత నా విషయంలో ఎవరు తీసుకోలేదు. అందుకే నేను నా తమ్ముడి విషయంలో నేను అది తీసుకున్నానని నేను చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. వాళ్ళు కూడా అలానే నా కష్టాన్ని, నా ఎమోషన్ని అంతగా గౌరవిస్తారు, మా అమ్మ మా తమ్ముడు కానీ. ఇది నా ఫ్యామిలీ ఇప్పటి వరకు. కానీ సడన్గా ఒక ఫ్యామిలీలోకి ఇంకొక వ్యక్తి వచ్చారు. మా తమ్ముడికి పెళ్ళి, లవ్ మ్యారేజ్ పెళ్ళి జరిగింది. ఆ అమ్మాయి కూడా మాలో ఒకరిగా ఇమిడిపోయింది. అంటే అర్థం చేసుకొని వేరే ఇంటి నుంచి ఏ ఇంటికి వచ్చి అర్థం చేసుకోవడం ఒక ఆడపిల్ల అంటే అది చాలా అరుదు ఈ రోజుల్లో. నిజంగా ఆ అమ్మాయి గొప్పతనమో ఆ దేవుడి బ్లెస్సింగ్సో తెలియదు. ఆ అమ్మాయి కూడా మమ్మల్ని అర్థం చేసుకొని మా కుటుంబంలో ఒక భాగంగా ఈరోజు తను ఒక గొప్ప స్త్రీ పాత్రగా మమ్మల్ని చాలా చక్కగా చూసుకుంటుంది. ఆ విషయంలో చాలా ఆనందం. ఇప్పటి వరకు ఇదంతా బాగా జరిగింది. మరి రాకేష్ ఏంటి వాట్స్ నెక్స్ట్, ఏం చెప్పాలనుకుంటున్నావు, ఇప్పటికి ఏం చెప్పట్లేదు ఏంటని చాలామంది అనుకుంటూ ఉంటున్నారు. నేను నా కెరియర్లో పెళ్లి చేసుకుంటాను అని నేను కల్లో కూడా ఊహించలేదు. పెళ్ళి అనేది ఒక సర్వసాధారణంగా అందరి లైఫ్లోనూ పెళ్ళి అనేది ఒక మెయిన్ పార్ట్ ఉంటుంది. కానీ నా లైఫ్లో పెళ్ళి అనేది అసలు పార్ట్ కాదు కదా, ఎక్కడ టార్చ్ లైట్ వేసినా కూడా నా లైఫ్లో పెళ్ళి అనేది లేదు. అలాంటిది సడన్గా సడన్గా నా లైఫ్ అదేనండి, మనం ఊహించింది జరిగితే అక్కడ గాడ్ స్క్రీన్ ప్లే ఏముంటుంది, అలానే జరిగింది నా లైఫ్ కూడా. నాకు ఏ టైంలో ఏది ఇవ్వాలో దేవుడికి తెలుసు అని నేను ఇప్పటికీ బలంగా నమ్ముతాను. ఎందుకంటే నా జర్నీలో నేను వెళ్ళిపోవడమే నాకు తెలుసు, ఎక్కడా నేను తిరిగి నాకు ఇది కావాలని బలంగా అనుకున్న సందర్భం లేదు. అలానే అనుకోకుండా నా సిచ్యువేషన్లోకి, నా లైఫ్లోకి సుజాత రావడం, ఆ సందర్భం నాకు ఇప్పటికీ గుర్తు. తనతో నేను స్కిట్స్ చేయటం, వర్క్ చేయటం, తను కూడా నాతో పాటు ఒక కో ఆర్టిస్ట్, తను కూడా నన్ను కో ఆర్టిస్ట్గానే చూసింది. కానీ ఎక్కడ దేవుడు కనిపించిందో లేదా మేము కలిసి కొన్ని ఫొటోస్ని కానీ లేకపోతే కొన్ని ప్రోగ్రామ్స్ చేసాం, అప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఉంటే నిండు నూరేళ్ళు బాగుంటుందని ఎంతమంది కోరుకున్నారో తెలీదు. వాళ్ళందరి బ్లెస్సింగ్సే ఈరోజు ఇప్పటి వరకు మేము ఇంత ఇంత అంటే నాకు నాకే అర్థం కావట్లేదు, చెప్పడానికి రావట్లేదు. ఇన్ని ఇయర్స్, మోర్ దెన్ మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ మూడు సంవత్సరాలు మాకు మాకు మూడు రోజులుగా గడిచిపోయినట్టు అంత ఆనందంగా, అంత సంతోషంగా అలా అయిపోయింది. సో దీనికి కల కారణం ముఖ్యంగా మా అమ్మగారు, మా తమ్ముడై ఉంటారేమో, మా ఇంటికి వచ్చిన మా మరదలై ఉంటుంది, అందరూ అందరి సహాయ సహకారాలు. ముఖ్యంగా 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 మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ అందరి బ్లెస్సింగ్స్ చాలా ఉన్నాయి, పాజిటివ్ బ్లెస్సింగ్స్. ఎప్పుడు కూడా అండి, మనం ఒక వ్యక్తి తెలుసో తెలియకో బాగుండాలి బాగుండాలి అని ఎప్పుడైతే మనసులో అనుకుంటామో వాళ్ళు ఆటోమేటిక్గా చాలా బాగుంటారు. ఇది నా విషయంలో రుజువైంది. నన్ను స్క్రీన్ మీద చూస్తూ ఎక్కడో ఈ అబ్బాయి మా అబ్బాయిలా ఉంటాడు, ఈ Chantabbai మా అబ్బాయి అనుకొని ఎంతోమంది అనుకుంటారు. ఆ అనుకునే విధానంలోనే నేను మీ వాడిగా దగ్గరయ్యాను. ఆ దగ్గరైన సందర్భమే మీ అందరి ప్రేమ అనురాగాలతో మేమిద్దరం కలిసాం. నాకు ఎక్కడో భయం ఉండేది, పెళ్ళైతే జరిగిపోయింది, అంగరంగ వైభవంగా జరిగింది, అందరి ఆశీస్సులతో ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం మాకు భయం వేసేటువంటి కొన్ని నిర్ణయం, అంటే ఈ రోజుల్లో కొంచెం భయమే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఏమో లైఫ్ని దేవుడు రాసిన స్క్రీన్ ప్లే వరకు తీసుకెళ్ళగలమా ఈ లైఫ్ని? ఈ కొంత లైఫ్లు చూస్తే నిజంగా భయం అవుతూ ఉంటుంది. ఎన్నో ఆశలతో ఎన్నో రకాలుగా పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు. అది డబ్బు ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, డబ్బు లేని వాళ్ళు అయి ఉండొచ్చు. కానీ ఒక ఒక మధ్యతరగతిలో ఉండి మనం అందులోనూ ఆర్టిస్టులంగా ఉండి మన కెరియర్స్లో ఈ లైఫ్ని ముందుకు తీసుకెళ్తామా అని ఒక చిన్న భయం ఉండేది. కానీ అది పెళ్ళి అయిపోయిన తర్వాత మొత్తం పటాపంచలు అయిపోయింది. అది ఓన్లీ because of Sujatha ఇచ్చిన ధైర్యం. నాకు ఇప్పటికీ గుర్తు, పెళ్లి కాకముందు తను వాళ్ళ ఫ్యామిలీని బ్రహ్మాండంగా చూసుకునేది. ఎలా అంటే తల్లిదండ్రులకు తనిచ్చే విలువ కానీ, నన్ను తన దాంట్లో చూసుకోవడానికి నేను ఏమాత్రం ఆలోచించను, అంత బాగా వాళ్ళ తల్లిదండ్రులు బాగా చూసుకుంటుంది, తన ఫ్యామిలీని టేక్ కేర్ చేస్తుంది. తను కూడా తెలుసు తెలియకు ఒక బాధ్యతలో ఉంది తను కూడా. నేను నా కుటుంబానికి ఒక పెద్ద ఇంట్లో పెద్దవాడిగా నాకు బాధ్యతగానే ఉన్నా. మేబీ ఇద్దరు ఒక బాధ్యత తెలిసిన వ్యక్తులుగా పెళ్లి చేసుకున్నాం కాబట్టి చాలా సర్వసాధారణంగా ఆడంబరాలు లేకుండా మాకున్న ఖర్చుతో ఒక ఒక మోస్తరుగా పెళ్ళి ఆ దేవుడి ఆశీస్సులతో తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సమక్షంలో బాగా జరిగింది. మా కెరియర్లో కలిసి పనిచేసాం, కలిసి ఆనందంగా ముందుకెళ్ళాం. ఇంకా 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 అర్థం చేసుకుంటూ మా లైఫ్ని ఇంకా గొప్పగా తీర్చిదిద్దుకుంటాం అనే ఒక బలమైన నమ్మకం మాకు ఈ సందర్భంలో ఏర్పడింది. ఆ సందర్భమే it's very emotion. నేను నాన్న అని పిలిపించుకునే పిలుపుకి చాలా దగ్గరలో దగ్గరలో ఉన్నాను. ఈ విషయం ఈ రకంగా మీ అందరికీ షేర్ చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి చాలామంది మేము ఎక్కడైనా ఫోటో పెట్టినా ఎక్కడైనా కనిపించినా సుజాత తల్లి కాబోతుంది, రాకేష్ తండ్రి కాబోతున్నాడు, త్వరలో బిడ్డను కన్నారు. ఇంకొంతమంది అయితే కొంచెం ముందుకు వచ్చి ఆడపిల్ల పుట్టిందని కొంతమంది, లేదు లేదు మగపిల్లడు పుట్టాడని కొంతమంది మా గురించి సోషల్ మీడియాలో కానివ్వండి లేదా ఇంకా వేరే మాధ్యమాల్లో అలా అలా ప్రసారం చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా thanks. ఎందుకంటే మా మీద ప్రేమతో మేము ఎక్కడ కనిపించినా మమ్మల్ని మీడియా ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేస్తూనే ఉంది కాబట్టి మీడియా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. కాకపోతే ఎక్కడ అనిపించిందంటే ఇంకా పిల్లలు పిల్లలు అసలు పాప బాబు మాకే తెలీదు, కానీ మీరే ముందు ఊహించి వీడియోలు పెట్టేసుకున్నారు. So happy.
అది కూడా మేము అడిగి అంటే ఎక్కడ కూడా మేము తెలుసుకోవడానికి కూడా మేము కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే ఆ ఆనందం, ఆ థ్రిల్, ఆ సంతోషం మాకు ఉండాలి కదా అనేసి దాన్ని ఇంకెక్కడ రివీల్ కూడా చేయలేదు. అంటే మేము తెలుసుకోవడానికి కూడా ఇష్టపడలేదు, అది అలానే ఉంచాలి అనుకున్నాం. మా డాక్టర్ గారు కూడా స్ట్రిక్ట్గా మీకు చెప్పను, మీకు ఆ టైంకి ఆ థ్రిల్ అలా ఉండాలి మీకు అంతే అని చెప్పేశారు. So thank you very much. ఇక డాక్టర్ గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నాను, మా ఫ్యామిలీలో ఒక భాగం అయిపోయారు, మేము వాళ్ళ ఫ్యామిలీలో ఒక భాగం అయిపోయాం. తెలుసో తెలియకో పరిచయమైనటువంటి ఆ పరిచయం మాకు ఎన్నెన్నో జన్మల బంధంలాగా సుజాతని ఒక తల్లిగా, అక్కగా, డాక్టర్ అంటే ఓన్లీ డాక్టర్ కాదు, పేషెంట్స్ని పేషెంట్లా ట్రీట్ చేయడం అని కాదు, తను నిజంగా ఒక డాక్టర్ పొజిషన్ అంటే ఏంటని గొప్ప నిర్వచనం చెప్పింది డాక్టర్ సరళ గారు. దగ్గరకు వచ్చే వాళ్ళందరినీ కూడా మన వాళ్ళు అనుకునేటువంటి ఒక గొప్ప హృదయం, గొప్ప మనసు చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. అలాంటి వ్యక్తిలో డాక్టర్ రవి గారు, సరళ గారు చాలా మాకు పరిచయమైనటువంటి ఆత్మీయుల్లో, మా కుటుంబ సభ్యుల్లో ఒక భాగం అయిపోయారు. Thank you very much ma'am. ఇన్ని నెలలు మీరు సుజాతని ఒక సొంత పే అంటే ఒక మీ దగ్గరకు వచ్చి ఎంతోమంది పేషెంట్ లో కాకుండా మీరు మా మమ్మల్ని ఒక కస్టమర్స్లోనో లేకపోతే మీ యొక్క ఇది కాకుండా ఒక సొంత చెల్లిలాగా, ఒక తల్లిలాగా చూసుకున్నారు. చాలా టేక్ కేరింగ్ చేశారు. Thank you, thank you, thank you very much ma'am. మీకు ఎన్ని thanks చెప్పినా కూడా చాలా తక్కువ. మీతో ఎన్నో జన్మలు విడదీయలేని బంధం ఏర్పడిపోయింది మీతో. So thanks. జన్మల రుణబంధం ఒక కళాకారుడిగా పుట్టడం, అలాంటిది ఆ కళామ్మ తల్లి నన్ను ఒక కళాకారుడిగా ఆశీర్వదించి నాకు మిమిక్రీ అనే ఒక గొప్ప టాలెంట్ ఇచ్చి, జబర్దస్త్ అనేటువంటి ఒక వేదిక ఇచ్చి, ఆ వేదిక మీద మీ అందరి అభిమానాన్ని మీ అందరికీ తెలిసేలాగా చేసింది. అంటే నేను ఏదో సెలబ్రిటీ అనే ఒక పెద్ద పెద్ద వర్డ్స్ అయితే వాడను, కానీ మీ అందరికీ నన్ను దగ్గర చేసిందంటే రాకేష్ అనేవాడు, ఇన్ని కోట్ల మందిలో ఒక రాకేష్ అనేవాడు ఉన్నాడు తెలుగు వాళ్ళకి తెలుసు అంటే కేవలం because of Jabardasth. ఆ ఫీల్, ఆ జబర్దస్తే మమ్మల్ని కలిపింది, ఆ వేదికే మమ్మల్ని కలిపింది. ఆ వేదిక మించే మేమిద్దరం ఏంటో అనేది ప్రపంచానికి తెలుసు. ఆ వేదిక ద్వారానే ఎంతోమంది మేము కలిసి ఉంటే బాగుంటుంది కదా అని మమ్మల్ని ఆశీర్వదించిన వాళ్ళు ఉంటారు. చాలామంది అనుకున్నారు ఇవన్నీ లవ్ ట్రాక్స్, జబర్దస్త్లో ఎన్నో ట్రాక్లు వస్తూ ఉంటాయి, ఆ ట్రాక్లో పాటు ఇది కూడా ఒక రైల్వే ట్రాక్ లేకపోతే ఏదో ట్రాక్ అనుకొని ఉంటుంటారు. సీరియస్లీ సీరియస్లీ మేము చేస్తున్నప్పుడు మాకే తెలీదు మేము ఈరోజు ఇలా ఉంటాము, రేపు ఇలా ఉండబోతుంది అని.
So happy, so happy. మీ అందరి బ్లెస్సింగ్స్ అవి. చాలా హ్యాపీగా ఉంది. ఎంత హ్యాపీగా ఉందంటే అరిచి, అంటే ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కుతున్నప్పుడు ఈ ఆనందం నాకు ఎలా ఉందంటే, నేను ఫస్ట్ టైం ఒక సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు ఊరు కాని ఊరిలో, ఒక హైదరాబాద్ అనే ఒక మహానగరంలో మనం ఒక ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లుకి వచ్చే ఆ కిక్కే వేరు, ఆనందం వేరు. అలా నా కెరియర్లో నా ఇంటి గృహప్రవేశానికి కూడా అంతమంది నన్ను ఆశీర్వదించడానికి వచ్చారు. రాకేష్ అనేవాడు వచ్చేటప్పుడు హైదరాబాద్కి ఒకడే, కానీ ఈరోజు ఇంతమందిని సంపాదించుకున్నాను అంటే అది కేవలం వాళ్ళ మీద చూపించే ప్రేమ, నేను నా గురువులు, నా తల్లిదండ్రులు నాకు నేర్పిన ఒక క్రమశిక్షణ అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. సో ఏ జన్మ బంధమో ఈ జన్మలో ఈ రకంగా నాకు తను భార్యగా, నేను తనకి భర్తగా ఏడడుగులు వేసి రేపు ఒకళ్ళ మీద ఒకళ్ళ నమ్మకంతో, నమ్మకం అనేది అన్ను తన మీద నాకున్న నమ్మకం, నా మీద తనకున్న నమ్మకాలని అని చెప్పను, కానీ మేము రేపు ఒక బిడ్డకి రూపం ఇవ్వబోతున్నాం. ఆ ఫీలింగ్ మాటల్లో చెప్పలేంది. నాకు కొంచెం ఆ ఫీల్ ఇది ఉంది, కానీ నాకు మాత్రం నేను కొడుకులాగా మా అమ్మని నేను ఒక గొప్ప స్థానంలో నిలబెట్టాను. మా అమ్మకి కొడుకుగా నేను మా అమ్మని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టాను అనుకుంటున్నాను. మా తమ్ముడికి ఒక తండ్రి స్థానంలో ఉండి ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఇచ్చాను. రేపు సుజాతకి భర్తగా నా పాత్ర నేను పోషించాను. రేపు నేను ఒక తండ్రిగా ఒక కొత్త పిలుపుకి, ఒక కొత్త బంధానికి, ఒక గొప్ప ఏమంటారంటే దాన్ని నిలబెట్టుకో అంటే ఒక మంచి తండ్రిని అవుతానని మాత్రం నాకు బలమైన నమ్మకం ఉంది. డెఫినెట్గా రేపు పుట్టబోయే మా బిడ్డకి ఒక మంచి భవిష్యత్తు ఇచ్చి ఒక మంచి సమాజంలో సమాజానికి తను కూడా ఒక చేయూతనిచ్చే పాత్రలో ఉండడానికి మేము మా బిడ్డకి మా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాను. సో మీ అందరూ కూడా రేపు మాకు పుట్టబోయే బిడ్డకి మీ అందరి ఆశీర్వాదాలు కావాలి. మమ్మల్ని అయితే ఎలా ఆశీర్వదించారో, ఇప్పటిదాకా మీ బిడ్డలుగా మమ్మల్ని ఎలా అయితే అనుకున్నారో, సుజాతని కానీ నన్ను కానీ మా కుటుంబాన్ని మీ కుటుంబం అనుకున్నారో, మీ అందరూ కూడా రేపు నా పుట్టబోయే బిడ్డకు కూడా మీ అందరి ఆశీస్సులు కావాలి. మీ అందరి పాజిటివ్ బ్లెస్సింగ్స్ని నా బిడ్డకి పంపించండి. ఎప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా ఎమోషన్గా ఉంది, నిజంగా ఎమోషన్ ఉంది. Love you very much. ఈ సంతోషమైనటువంటి ఈ వార్తని మీ అందరితో, ఈ శుభవార్తని మీ అందరితో పంచుకుంటున్నాను. ఇప్పుడు స్వీట్స్ కూడా ఇవ్వాలని. సో నా ప్రతి ఒక్క మీరు బ్లెస్సింగ్స్ కామెంట్ రూపంలో పెడతారు కాబట్టి ప్రతి ఒక్కరికి నా పర్సనల్గా నేను ఈ వీడియోకి మాత్రం, మిగతా వీడియోలకు నేను పంపించలేకపోయాను ప్రతి ఒక్కరికి, కానీ నేను ఓపికగా కూర్చొని ఇట్లా నా హాస్పిటల్లోనే ఉంటాను కాబట్టి ఓపికగా ఈ వీడియోకి మాత్రం నేను ప్రతి ఒక్కరికి, నాకు ఎవరైతే కింద కామెంట్ పెట్టారో వాళ్ళందరికీ మాత్రం పేరు పేరున పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. సో వెంటనే ఈ వీడియో I think ఇంకొక వారం రోజులు మాత్రమే గ్యాప్ ఉంది. సో ఇన్ని రోజులు మేము ఎందుకు ఈ వీడియోని మేము ఎందుకు రివీల్ చేయలేదు అని అంటే, ఒక మంచి శుభ సందర్భంలో చెప్దాము, అంత హెల్త్ అంతా సెటిల్ అయిన తర్వాత మీ అందరం కూడా ఈ ఆనందాన్ని పంచుకొని, అందరం పంచుకున్న తర్వాత ఆనందాన్ని, ఆ గుప్పెడంత ఆనందాన్ని మీకు ఇద్దామని చెప్పి ఇంత ఆలస్యం అయింది, అంతే తప్ప చెప్పాలని కాదు. నాన్న అనే పిలుపుకి చాలా దగ్గరలో ఉన్నాను. I'm so bless, thank you very much. దేవుడికి నన్ను ఇంతగా ఆశీర్వదించిన మీ అందరికీ దేవుడికి ప్రత్యేక కృతజ్ఞతలు. సో ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీ అందరి బ్లెస్సింగ్స్ పెట్టండి. అండ్ ఇంకొక ముఖ్య విషయం, నేను డెఫినెట్గా మీకు తెలిసిపోతుంది పాప బాబు అనే విషయం కూడా త్వరలో నేను డెలివరీ అవ్వగానే పంపిస్తాను. సో ఈ వీడియోని ఇప్పటి వరకు ఫుల్గా వాచ్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ మర్చిపోకు, Chantabbai యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. ఈ ఆనందాన్ని మీతో పంచుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని ఇలానే జీవితాంతం కొనసాగిద్దాం. Take care.